హాయ్, నమస్తే, welcome to Sigma 9. నేను మీ బ్రహ్మేంద్ర. మనం ప్రస్తుతం పశ్చిమగోదావరి జిల్లా భీమవరంలోని రవాణా శాఖ అధికారి దగ్గర ఉన్నాము. మనతో రవాణా శాఖ అధికారి కృష్ణారావు గారు అసలు ఏ విధంగా ఇప్పుడు భద్రతా వారోత్సవాలు నెల రోజుల పాటు జనవరి 1 నుంచి ఈ నెలాఖరు దాకా కూడా భద్రతా వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. అది ఏ విధంగా సాగుతుందో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, మీకు న్యూ ఇయర్ మరియు పొంగల్ శుభాకాంక్షలు. ఇప్పుడు ఈ వన్ మంత్లో మీరు భద్రతా వారోత్సవాలు ఏ విధంగా వాళ్ళని మోటివేట్ చేస్తున్నారు డ్రైవర్ని అందరినీ?
ఈ జాతీయ రహదారి భద్రతా వారోత్సవ మాసోత్సవాల్లో భాగంగా మాకు మా హెడ్ ఆఫీస్ నుంచి ఒక షెడ్యూల్ వచ్చిందండి. ఆ షెడ్యూల్ ప్రకారం awareness programs, drunk and drive checking, తర్వాత helmet rally, road safety awareness, schools, drivers, అన్ని రకాలకు సంబంధించిన వాహన డ్రైవర్లందరినీ పార్టిసిపేట్ చేసుకుంటూ మా ఈ రోడ్ సేఫ్టీ కమిటీలో ఉన్న మిగతా స్టేక్ హోల్డర్స్ కూడా సపోర్ట్ తీసుకుంటూ, అంటే R&B, medical, Panchayat Raj, municipality, police వీళ్ళందరి సపోర్ట్ తీసుకుంటూ మన గవర్నమెంట్ మా హెడ్ ఆఫీస్ నుంచి వచ్చిన ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేసుకుంటూ ఎన్ఫోర్స్మెంట్, అవేర్నెస్, రోడ్ ఇంజనీరింగ్ దాని మీద కూడా వాళ్ళతో ఏమేమి ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఏమున్నాయి అనేది స్టడీ చేసుకుంటూ చేస్తున్నాం.
ఇప్పుడు ఈ రోజున మీకు కింద ఆఫీస్లో అంతా కూడా హెల్త్ కేర్ కూడా వాళ్ళకి తీసుకుంటాం జరుగుతుంది. దాన్ని ఏ విధంగా?
అంటే డ్రైవర్కి హెల్త్ కండిషన్ బాగుంటేనే ఆ వాహనాన్ని సరిగ్గా నడపగలుగుతాడండి. దానిలో భాగంగా ముఖ్యంగా ఐ చెకప్, బీపీ అనేది మెయిన్. అందుకని చెప్పేసి ఆ రెండు కూడా మనం పెట్టడం జరిగిందండి.
అలాగే ఈ మధ్యకాలంలో స్కూల్ బస్సులే కొంచెం హెవీగా వెళ్తున్నాయి. అంటే స్పీడ్ లిమిట్స్ వాళ్ళకి ఎంతవరకు ఉంది అసలు ఒరిజినల్గా గవర్నమెంట్ ఆథరైజ్డ్గా వాళ్ళకి ఏ విధంగా వాళ్ళని కంట్రోల్ చేస్తుంది?
అప్పుడు వస్తున్న వెహికల్స్లో అన్నీ మేము అన్నీ చెక్ చేసామండి. మొన్న మనకి కర్నూలు ఘటన జరిగిన తర్వాత, అట్లాగే ఈ సీసీ బస్సులు చెక్ చేసిన తర్వాత అన్నిటికీ అన్ని స్కూల్స్కి నోటీసులు ఇచ్చి వాళ్ళకి ఉండాల్సిన కండిషన్స్ అన్నీ ఆ బండి వాహనం రిజిస్ట్రేషన్ అయిన మోడల్ని బట్టి దానికి ఎలాంటివి ఏమి ఉండాలనేది అన్నీ చెక్ చేసి స్కూల్ వైజ్గా చెక్ చేసాము. బయట రోడ్డు మీద కూడా చెక్ చేసాము. అన్నిటికీ 19 తర్వాత వచ్చిన వాటి ఎన్ని ఇన్బిల్ట్ స్పీడ్ గవర్నర్లు వస్తున్నాయి.
ఇప్పుడు అలాగే పిల్లల యూత్ అంతా కూడా మైనర్లుగా ఉండి ఇప్పుడు కాలేజీలో జూనియర్ ఇంటర్లోంచి వారు బైక్లే నడుపుతున్నారు. వాళ్ళని ఏ విధంగా మీరు మోటివేట్ చేసి వాళ్ళ కాలేజీలో అవేర్నెస్ ఇస్తున్నారు?
అంతేనండి. ఇప్పుడు మనకి జనరల్గా ఇక్కడ మేము గమనించింది ఏంటంటే బాగా ట్రిపుల్ రైడింగ్ అనేది, తర్వాత సెల్ ఫోన్ డ్రైవింగ్ అనేది, తర్వాత కొన్ని టైమింగ్స్లో డ్రంక్ అండ్ డ్రైవింగ్ అనేది కూడా జరగటం వల్ల ఈ టూ వీలర్స్లో ఎక్కువ నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. దాని మీద అవేర్నెస్ చేస్తున్నాము, ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాము. ఆ తల్లిదండ్రులు కూడా నేను ఈ రహదారి భద్రతా మాసోత్సవాల్లో నేను చెప్పేది ఏంటంటే, ఒక బాబు కానీ పాప కానీ మీరు 1వ తరగతి నుంచి లేకపోతే ఎల్కేజీ నుంచి ఎంత ప్లాన్డ్గా చదివించుకుంటున్నారో రహదారి మీదకి వచ్చినప్పుడు కూడా అంత జాగ్రత్తగా మీరు 1వ తరగతి ఎల్కేజీ నుంచి మంచి స్కూల్ ఏది, ఎట్లా చదివితే అతని క్యారియర్ బిల్డ్ అవుతుంది అని ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటూ అతను చదివించుకొస్తూ అతని 10th class ఇంటర్మీడియట్లోకి వచ్చేడు వాళ్ళకి బళ్ళు ఇచ్చేసి రోడ్ల మీద వదిలిపెడితే ఏదైనా జరగరాని జరిగితే అప్పుడు బాధపడే కంటే ముందుగానే అవేర్నెస్ తీసుకుని మనం అతనికి లైసెన్స్ వచ్చి బండి తోలటం నేర్చుకున్న తర్వాతనే, అతనికి ఎలిజిబిలిటీ వచ్చిన 18 ఇయర్స్ నిండిన తర్వాత మాత్రమే లైసెన్స్ తీసుకుని రోడ్డు మీదకి వెళ్ళాలని చెప్పేసి నేను తల్లిదండ్రులందరికీ మరొకసారి విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
ఎక్కడైనా అంటే అవుట్కట్స్లో మీరు స్క్వాడ్ అది నిర్వహిస్తున్నట్టు, చెకింగ్ నిర్వహిస్తుంటే ఈ పిల్లలు వాళ్ళు కూడా అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ లేదా ఆర్టీఓ ఉన్నారు అని వాళ్ళు వెంటనే బండిని వెనక్కి తిప్పి స్కిడ్ అయిపోయి వాళ్ళు మెయిన్గా మేజర్గా కూడా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. వాళ్ళకి మీరు ఏ విధంగా చెప్తారు?
అదేనండి, దాంట్లో అట్లాంటి భయపడి పారిపోతాం అనేది జరుగుతూ ఉంటుందండి.
అంటే భయపడటం ఎక్కువ.
మేమేమో వాళ్ళని పట్టుకోవాలంటే మేము కూడా ఓవర్ స్పీడ్ వెళ్ళాల్సి వస్తుంది. అట్లాంటి కేసుల్లో మేము కొంచెం అంటే జరగరానిది జరుగుద్దేమో అనే ఉద్దేశంతో మేము వాళ్ళని కొంచెం పట్టుకోవడం అనేది కొంచెం తక్కువగానే ఉంది. కొంతమంది అది అలసుగా తీసుకుంటున్నారు కాబట్టి మేము కూడా దాన్ని ఎట్లా ప్లాన్ చేయాలనేది చూసి చేస్తున్నామండి. దాంట్లో కొంచెం మేము స్పీడ్ అయినా కానీ వాళ్ళు ఇంకా స్పీడ్ పెంచి వెళ్తూ ఉండడం వలన వాళ్ళకి దెబ్బలు తగిలితే స్కిడ్ అయితే లేకపోతే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకు కూడా గుద్దేస్తారనే ఒక మానవిక కోణం దృక్పథంతో మాత్రమే కొంచెం దాని మీద కొంచెం ఇంటెన్సిఫై తగ్గింది. ఎందుకనంటే మాకు రవాణా శాఖలో నెంబర్ ఆఫ్ ఇన్స్పెక్టర్స్ కానీ కానిస్టేబుల్స్ కానీ సపోర్టింగ్ స్టాఫ్ కానీ చాలా తక్కువ ఉంటారండి. ఈ నాన్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ చెక్ చేయాలంటే ఎక్కువ మాకు సపోర్టింగ్గా వేరే డిపార్ట్మెంట్ అయినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్తో సహాయం తీసుకుని చెక్ చేస్తాం. అది రెగ్యులర్గా మేము రకరకాల డ్యూటీలు చేస్తుంటూ టార్గెట్ ఉంటుంది కాబట్టి దాంట్లో భాగంగా మేము టూ వీలర్స్ కూడా చెక్ చేస్తున్నాము, ఫోర్ వీలర్స్ చెక్ చేస్తున్నాము, హెవీ వెహికల్స్ చెక్ చేస్తున్నాము.
ఇప్పుడు అలాగే లైసెన్స్ తీసుకునే విధానంలో అంతా డిజిటలైజ్ అయిపోయింది, ఆన్లైన్ కూడా అయిపోయింది. చాలా యూత్ కూడా దానికి మోటివేషన్ అవుతుంది. కానీ కొంతమంది ఇంకా తెలియక ఇంకా మీడియేటర్లని అడుగుతున్నారు. అలాగే మన భీమవరం నుంచి కూడా ఇప్పుడు డిజిటలైజ్ అయ్యి వైజాగ్ అదే అవుతుంది అంటున్నారు. ఇది ఎంతవరకు?
డిజిటలైజేషన్ కాదు కానీ ఆన్లైన్ అయిందండి. sarathi.parivahan.gov.in అనే వెబ్సైట్లో నువ్వు LLR 18 years complete అయిన వాళ్ళు LLR slot book చేసుకోవాలండి. స్లాట్ బుక్ చేసుకోవడానికి address proof, date of birth ఉండాలి. ఇప్పుడు జనరల్గా ఆధార్ కార్డులో ఉంటున్నవి కాకపోతే ఒకసారి మన సర్టిఫికేట్స్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ ఆధార్ కార్డులో ఉన్నది కరెక్టే అనుకుంటే ఒక ఆధార్ కార్డు తీసుకునైనా కానీ మరి లైసెన్స్కి LLR slot book చేసుకోవచ్చండి. LLR అయిపోయిన తర్వాత 1 మంత్ తర్వాత కంప్లీట్ అయిన తర్వాత LLR 6 months slot తీసుకుని ఆఫీస్కి వస్తే LLR test పెడతారండి. దాంట్లో 20 క్వశ్చన్స్ వస్తాయి. దాంట్లో 12 పాస్ అవ్వాలి. అన్నీ మల్టిపుల్ చాయిసే ఉంటాయి. మీకు తెలుగు రెండు లాంగ్వేజెస్లో ఉంటుంది. మీరు ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అట్లాగే వన్ LLR అనేది 6 మంత్స్ వ్యాలిడిటీ ఉంటుందండి. ఆ 6 మంత్స్ కమ్ లోపు 1 మంత్ దాటిన కాడి నుంచి 6 మంత్స్ లోపు డ్రైవింగ్ లైసెన్స్ స్లాట్ బుక్ చేసుకోవాలండి sarathi.parivahan.gov.in అనే వెబ్సైట్లో. దానికి కూడా ఫీజు పే చేసినాక ఆ రోజు టెస్ట్కి రావాల్సి ఉంటుంది. టెస్ట్కి వస్తే టెస్ట్ కండక్ట్ చేసి మీకు లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది.
Okay sir. ఇది రవాణా శాఖ అధికారి, జిల్లా రవాణా శాఖ అధికారి తెలియజేస్తుంది. ప్రతి ఒక్కరిని కూడా మేము మోటివేషన్ చేస్తున్నాం. అలాగే మైనర్లకి బళ్ళు ఇవ్వద్దు, పేరెంట్స్ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీ కాలేజీలో కూడా పిల్లలకి అందరికీ కూడా మోటివేషన్ స్పీడ్తో వాళ్ళకి తెలియజేస్తున్నాము. స్పీడ్ అది వెళ్ళి ఇబ్బందులు పడద్దు, మేము కనుక డ్రైవ్ నిర్వహించినప్పుడు మాతో సహకరించండి అని కూడా తెలియజేస్తున్నారు. Please subscribe Sigma 9. Okay.